హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఇవాల్టి మన వీడియో దొండకాయ ఫ్రై అండి. వీడియో చూసే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. దొండకాయ ఫ్రై చేయడానికి ముందుగా మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఈ పోపు కొద్దిగా వేగిన తర్వాత 4-5 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని కచ్చపచ్చగా దంచుకొని వేయాలండి. ఇలా వెల్లుల్లి వేయడం వల్ల ఫ్రైకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. దొండకాయ ఫ్రై అనే కాదండి, ఏ ఫ్రై ఐటెంలోకైనా ఇలా వెల్లుల్లి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. వెల్లుల్లి కొద్దిగా వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయని తుంపుకొని వేసుకోవాలండి. అలాగే 3 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకొని 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని వేయించాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయాలి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేగక్కర్లేదండి, సగం వేగిన తర్వాత దొండకాయలను శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ దొండకాయలను తీసుకున్నానండి. దొండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి సిమ్లో 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు వేయాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ 10 నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. దొండకాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనం పచ్చిమిరపకాయలు ఇంకా ఎండుమిరపకాయలు కూడా తాలింపులో వేసుకున్నాం కాబట్టి 1 స్పూన్ కారం సరిపోతుంది. తర్వాత ఇది పప్పుల పొడి అండి. 2 స్పూన్లు పప్పుల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ పప్పుల పొడి వేయడం వల్ల ఈ ఫ్రైకి చాలా టేస్ట్ వస్తుంది. అలాగే చివరిగా కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మన దొండకాయ ఫ్రై రెడీ అయినట్లే. ఈ దొండకాయ ఫ్రై రైస్లోకైనా లేదా సాంబారు రసం పెట్టినప్పుడు సైడ్ డిష్గా అయినా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఇలా మీకు తప్పకుండా నచ్చుతుంది. పప్పుల పొడి వేయడం వల్ల ఈ ఫ్రై మనం అన్నంలో కలుపుకొని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. పప్పుల పొడి వీడియోని ఆల్రెడీ నేను ఛానల్లో అప్లోడ్ చేశాను. వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. Thank you for watching this video.